హాయ్ అండి. Welcome to our channel Beautiful Thoughts by Lavanya. చాలా డేస్ అయిపోయింది కదా! యాక్చువల్‌గా వ్లాగ్స్ దసరా తర్వాత షూట్ చేశాను. కంటిన్యూగా షూట్ చేశాను 4, 5 డేస్ దాకా. అయితే నాకు ఎడిట్ చేయడానికి కుదరలేదు. ఎందుకంటే వరుసగా ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ బాగోకపోవడము, ఇప్పుడు కూడాను బాలేదనమాట. 10 డేస్ నుంచి అందరం ఇంట్లోనే ఉన్నాము. అయితే ఇక ఇప్పుడు కొంచెం పర్లేదు. నాకు కూడా ఎలా ఉందంటే లెగిస్తే ఆ బాడీ అంతా షివరింగ్ అయిపోవడము, కళ్ళు తిరిగినట్టు ఉండడం అలా జరగడం వల్ల బావ ఆ తలుపులే సౌండ్ తగ్గించమను. అయితే అలా ఉండడం వల్ల నేను ఇంకేం చేయలేకపోయాను. ఈరోజు కొంచెం పర్లేదనమాట. అందుకని చెప్పేసి vlog షూట్ చేస్తున్నా. ఇక అవి దసరా తర్వాత షూట్ చేశాను కదా! అవన్నీ డిలీట్ చేశాననమాట. ఎందుకు అయిపోయిన వ్లాగ్స్ అవన్నీ మళ్ళీ కూర్చొని ఎడిట్ చేయాలన్నా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడియో కాబట్టి చూడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి అన్నీ డిలీట్ చేసేసాను. మొత్తం దగ్గర దగ్గర 79 జీబీ దాకా వచ్చింది మొత్తం డిలీట్ చేసేస్తే. ఇక ఇప్పుడు ప్రెజెంట్ తీస్తున్నాననమాట. మార్నింగ్ 4:00 ఈరోజు ట్యూస్‌డే vlog. మార్నింగ్ 4:00కి నేను అలారం పెట్టుకున్నాను. లెగుద్దాము అన్నట్టుగా పెట్టుకున్నాను. అంటే నైట్ ఏమీ చేయలేదనమాట పని. జొన్న రొట్టెలు చేశాను. అంటే ఫస్ట్ టైమ్ ట్రై చేశాననమాట. అప్పటికి నాకు కొంచెం డౌట్‌గా ఉండి అమ్మమ్మని పిలిపించుకొని అమ్మమ్మ చూపిస్తే ఒకటి అమ్మమ్మ చూపించింది. మిగతావి అంటే కొంచెమే కలిపాను. ఒక 3 వచ్చినాయనమాట. అయితే జొన్న రొట్టెలు చేశాను. తిని పడుకునేపాటికి అవి నుంచొని చేసేపాటికి నాకు చెప్పాను కదా! బాగోలేదని చెప్పేసి. అందుకని ఇక పడుకుని పోయాను. ఏం క్లీన్ చేయలేదనమాట. ఇప్పుడు వంటగదిలోకి వచ్చాను. క్లీన్ చేయాలి. అయితే 4కి అలారం పెట్టుకున్నాను. లెగిసి అన్నీ క్లీన్ చేసుకుందాము. వర్క్ పనంతా చేసుకొని vlog తీసుకుందామని. బట్ ఏంటంటే అవ్వలేదు. 4కి లెగలేకపోయాను. అందుకని చెప్పేసి లెగిసేపాటికి 8 అయిపోయింది. ఇప్పుడు 8:30 అలా అవుతుందనమాట. లెగిసి ఫస్ట్ కొంచెం ఫేస్ వాష్ చేసుకొని వీడియో షూట్ చేస్తున్నాను అంతే అనమాట. ఇక రాత్రి క్లీన్ చేసిన వెసల్స్ అలాగే ఉన్నాయి. అంటే నిన్న మధ్యాహ్నం క్లీన్ చేసిన వెసల్స్ అనమాట. ఇక నిన్న నైట్ అన్నీ షింకులు అలాగే ఉన్నాయి. అయితే నేను చేసిన జొన్న రొట్టె చూపిస్తాను, చూసేసేయండి. వాయిస్ కూడా క్లారిటీ లేదు. అస్సలు బాలేదు. త్రోట్ బాలేదు. హెల్త్ బాలేదు. మాట్లాడుతుంటే గొంతంతా నొప్పొస్తుంది. ఎట్లా ఎట్లాగో ఉంది. బట్ ఏంటంటే చేసేయాలి, వీడియో పెట్టాలి, చాలా రోజులు అయిపోయింది అన్నట్టుగా పెట్టాననమాట. అయితే నేను ఒకటి అమ్మమ్మ చేసింది. అది రాత్రి తినేసాను. ఇంకోటేమో నేను చేశాను. రాత్రి ఏదో పప్పులో నంచుకొని తినేసాననమాట. ఒకటి అలాగే ఉండిపోయింది. వీళ్ళెవరు తినలేదు. అది చూపిస్తా, నవ్వకండి. అంటే ఫస్ట్ టైం కదా చేయటము. ఇట్లా అంటే బానే వచ్చింది నాకు తెలిసి. బట్ ఏంటంటే పళ్ళున్న వాళ్ళు కూడా తినలేరిది. సౌండ్ వినిపిస్తా. స్టీల్ ప్లేట్ మీద పెడితే డబుల్ సౌండ్ వస్తది. వద్దు. ఇనుప దాని మీద పెట్టి చూపిస్తా. అట్లా చేసామన్నమాట మనం. బయట పెడితే ఈ మొంథా తుఫాన్ ఎన్ని రోజులు ఉందో అన్ని రోజులు నానుతదనమాట ఇది. అట్లా వస్తుంది సౌండ్ వినిపిస్తుందా?
అది పెద్ద అయితే విరగడం కష్టమే. అలా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో, ఇంట్లో అయితే ఎవరు తినరు. ఇక ఎట్లాగా మనకే గతి, పడేయలేం. నంద్యాల నుంచి జొన్నలు తీసుకొని వాటిని మిల్లు పట్టించి అంటే వాటిని చెరిగి మిల్లు పట్టించి చాలా చేసి తీసుకొచ్చింది అనమాట మా తాత వాళ్ళ చెల్లి. ఇక దసరా అయిపోయిన తర్వాత నాకు ఫీవర్ రావడానికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుందామని స్టార్ట్ చేశాము. పైన ఇవన్నీ తోమేశాను మొత్తము. ఈ కింద కబోర్డులో కూడా చాలా ఉండే వంటలు. అసలు యాక్చువల్గా నేను చేయకూడదు చేయకూడదు అంట్లు ఎక్కువ పెట్టుకోకూడదు అనుకుంటాను, ఎన్ని పేరుకుపోయినాయో. అదే కాక 2 ఇయర్స్లోనే 2 ఇయర్స్లో ఎన్ని అంట్లు వచ్చినాయో. ఇలా కాదని చెప్పేసి మన చెల్లిని రమ్మని చెల్లి నేను కూర్చొని 2 డేస్ పట్టింది. అంటే యాక్చువల్గా 1 డేలో అయిపోయేది, వర్షం పడడం వల్ల 2 డేస్ పట్టింది అంట్లన్నీ శుభ్రం చేసుకోవడానికి. మొత్తం అన్ని తోమేసి ఇవన్నీ బాక్సులన్నీ ఇక్కడ పెట్టాను, డబ్బాలన్నీ ఎప్పుడులాగే పెట్టేశాను అనమాట. కాకపోతే కింద ఉండేవి మొత్తం తీసేసాను, అన్ని ఎక్స్ట్రాగా ఉండేవన్నీ తీసేసాను. మొత్తం తీసేసి అంటే ఎలాగంటే ఒక మేమిద్దరం భోజనం చేయడానికి 2 ప్లేట్లు, పిల్లలకి 2 గిన్నెలు, టిఫిన్కి 4 ప్లేట్లు, అన్నం వండడానికి అంటే నాకు మొత్తం 3 సైజెస్లో కుక్కర్స్ ఉంటాయన్నమాట. ఆ 3 సైజెస్ కుక్కర్స్ అంటే ఎక్స్ట్రాగా పప్పులు నానబెట్టుకోవడానికి వాటికి రైస్ కుక్కర్, ఇదివరకు రైస్ కుక్కర్ ఉండేది, దానికి గిన్నెలు ఉన్నాయి. ఆ 2 గిన్నెలు 2 కళాయిలు పెట్టుకున్నాను అంతే, ఇంకేం పెట్టుకోలేదు. మొత్తం అన్ని తీసేసి మొన్న ఈ బాక్సులు తెచ్చాను అనమాట. ఇదివరకు జొమాటో స్విగ్గీ బ్యాగులు ఉండేవి కదా, బాగా ఆఫీస్కి వచ్చేవి, అవి ఎక్స్ట్రా ఉండేవి, వాటిలో పెట్టేదాన్ని. మరి ఎబ్బెట్టుగా ఉందిలే పైన బాగాలేదని చెప్పేసి అవన్నీ తీసేసాను అనమాట. తీసేసి ఈ బాక్సులు మొన్న అదే స్క్రాప్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను అనమాట. 2 బాక్సులు తీసుకున్నాను. పైన ఇక్కడ మడత పెట్టి ఉంది కదా ఇది, అదొకటి ఇదొకటి, 2 కలిపి 2.5 కేజీ వచ్చింది. పర్ కేజీ 20 రూపీస్ అంట. అయితే మొత్తం 50 రూపీస్ అయినాయి. 2 బాక్సులు తెచ్చా. బట్ ఏంటంటే ఒక బాక్స్లో సరిపోయింది. ఎందుకు 2 బాక్సులు తెచ్చానంటే పైనుంచి ఏమైనా కావాలంటే దింపుకోవాలంటే అన్ని ఒక బాక్స్లో ఉంటే దింపుకోలేను, బరువు అయిపోతుంది. రెండు అట్లు కొంచెం కొంచెం పెట్టుకుందాం అన్నట్టుగా 2 తీసుకున్నాను. బట్ ఏంటంటే ఒక దాంట్లోనే తేలిగ్గానే సరిపోయినాయి. ఇంకా ఎందుకు కింద ఉంచానంటే కొన్ని కొన్ని ఉన్నాయి ఇంకా పెట్టాల్సినవి ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా కొన్ని కిందే ఉంచాను, అంటే కిందే ఉంచాను. ఈ రోజు అవి కూడా పెట్టేసేసి బాగా పైకి ఎక్కించేయమంటాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి ఈ రోజు ఉగ్గాని చేయాలి అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి వేసాను. ఆ ఇడ్లీ పిండి ఏంటంటే కొంచెం ఉందన్నమాట. మొన్న ఇడ్లీ పిండి వేసాను. ఒక 1 డే ఏమో ఇడ్లీ వేసుకున్నాము. నిన్నేమో ఇడ్లీ పిండిలోనే మైదా కలిపి బజ్జీ వేసాను. ఇక ఈ రోజు నార్మల్గా ఇడ్లీ పిండి ఉంది. దీన్ని అయితే ఇడ్లీ పెట్టడం లేదు అంటే కనుక ఉగ్గాని కంపల్సరీ ఉగ్గాని చేస్తాను. ఎందుకంటే హర్షకమ్మతో పచ్చి కొబ్బరి అదే ఎండు కొబ్బరి తెప్పించాను అనమాట. ఉగ్గాని చేసేసుకొని ఫస్ట్ తినేద్దాము. అయితే నాకు కూడా ఉగ్గాని రాదు. ఇవి ఉగ్గాని ఒకటి, జొన్న రొట్టెలు ఒకటి, ఇవి రాయలసీమ వంటలు అనమాట. కాకపోతే నేను ఎందుకు ఇవి తినాలి అనుకున్నానంటే మా తాతల చెల్లి కానీ మా తాత కానీ ఇవే తింటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అసలు ఆవిడ సన్నగా ఉంటది, బోన్స్ ఎంత గట్టిగా ఉంటాయో. ఆమెకి నాకు తెలిసి దగ్గర దగ్గర 80 70 క్రాస్ అయిపోయి ఉంటాయి, 80 దగ్గరలో ఉంటదేమో అని నేను అనుకున్నాను. ఈసారి వచ్చినప్పుడు మా ఇంట్లో నాకు జొన్న రొట్టెలు చేయించుకుని చూపిస్తాను ఆవిడ ఎలా ఉంటుందో. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే అంత స్ట్రాంగ్ అవ్వాలని కాదు కానీ మొన్న ఒకసారి బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది. ఒక 1 మంత్ బ్యాక్ బ్యాక్ పెయిన్ వచ్చి లెఫ్ట్ లెగ్ మొత్తం లాగేసింది అనమాట. అయితే అమ్మకు చెప్తే అమ్మ ఏమన్నారంటే, నాకు కొంతమంది ఇలాగే వెళ్ళానే హాస్పిటల్కి వెళ్తే అది సయాటికా అని అన్నారు అని అంది. ఇదేంటమ్మా సయాటికా అంటుంది, అవేంటివో అంటే మా పెద్ద ఆడపడుచు దగ్గర కూడా ఈ మాట విన్నాను అనమాట. ఏంటంటే ఇవన్నీ నేను మనకెందుకు చిన్న వయసులోనే అని చెప్పేసి మన హాస్పిటల్కి వెళ్తే ఆయన ఒక ఇంజక్షన్ చేశారు. ఆ ఇంజక్షన్ చేసినప్పుడు ఏమన్నారంటే, ఇది ఫస్ట్ ఆయన ఇంజక్షన్ అవేమీ చేయాలి అంటే మెడిసిన్ ఇస్తానమ్మా, వాళ్ళు 2 డేస్ వాడు చాలు అన్నారు. బట్ ఏంటంటే బాగా పెయిన్గా ఉందని చెప్పేసి బాగా ఉన్నారు, ఇంజక్షన్ చేయమన్నారు. అయితే ఆయన అన్నారు ఇంజక్షన్ చేసేటప్పుడు, ఇంజక్షన్ చేశాక 1 అవర్ నుంచి అంటే బాడీలో కలుస్తుంది కదా 1 అవర్ తర్వాత, అప్పటి నుంచి బాగా వామిటింగ్స్ అవుతాయి, కళ్ళు తిరిగినట్టు ఉంటుంది, జాగ్రత్త అని అన్నారనమాట. సరే అని చెప్పేశాను. నాకు అలాగే నేను కొట్టుకెళ్ళిపోయి ఇంజక్షన్ చేయించుకున్నాను, డైరెక్ట్ అటు కొట్టుకెళ్ళిపోయా. ఇక కొట్టుకెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ దాటింది, 45 minutes 1 hour నుంచి ఇంకా కళ్ళు తిరిగిపోతున్నాయి, వామిటింగ్ వచ్చినట్లేదు, కళ్ళు తిరిగిపోతున్నాయి. సరే కొట్టుకాంచి రావాలి, ఫోన్ చేద్దామంటే తమ్ముడు వచ్చినా బావ వచ్చినా అశోక్ స్తంభం దగ్గర, అశోక్ స్తంభమే <laughs> ప్రకాశం బ్యారేజ్ దాటాక, అంటే ఇదివరకు మా చిన్నప్పుడు అశోక్ స్తంభం ఉండేది, ఇప్పుడు లేదు. ఏంటో బై ఫ్లూయెంట్గా వచ్చేసింది. అయితే ఎంతమందికి తెలుసు ప్రకాశం బ్యారేజ్ దాటంగానే మసీద్ దగ్గర అశోక్ స్తంభం ఉండేది, అది ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు తీసేశారు, తీస్తే కూడా ఒక 10 years అవుతుంది అనమాట. అయితే అక్కడ బాగా ట్రాఫిక్ ఉందన్నమాట. ఆ ట్రాఫిక్లో వీళ్ళు వచ్చేపటికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టింది, ఎందుకులేని నేను అలా వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళాక ఫుల్ తిట్లు మా అమ్మ మా బావ, కళ్ళు తిరుగుతుంటే ఎందుకు వచ్చావు, ఫోన్ చేయాలి కదా, కూర్చోవాలి కదా, మేము వస్తాం కదా అని. అయితే సేమ్ అదే సిచ్యువేషన్ నాకు ఈ ఫీవర్ వచ్చిన కానీ 3 డేస్ నుంచి ఉందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం బలం వచ్చే వరకు, కొంచెం ఈ సిక్నెస్ అంతా తగ్గే వరకు ఈ జొన్న రొట్లు ఇలాంటివి తిందామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదివరకు డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగేదాన్ని, ఇప్పుడు అది కూడా మానేశాను. డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగితే ఎలా ఉందంటే చాలా హెల్తీగా ఉంది. మెన్సెస్ టైంలో కూడాను నీరసం లేకుండా హెల్తీగా నా పని నేను చేసుకోగలుగుతున్నాను. బ్లీడింగ్ కూడాను ఎంత అవ్వాలో అంటే నేను కప్ వాడతాను. అది నా పాస్ట్ వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది, నేను మెన్స్ట్రువల్ కప్ వాడతాను. అది ఎంత మెజర్మెంట్లో అవ్వాలో అంటే మనం ప్యాడ్స్ యూస్ చేసినా క్లాత్ యూస్ చేసినా అంతగా తెలీదు మనకి ఎంత అవుతుంది ఏంటి అనేది. అంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి, ఏంటంటే కప్లో కలెక్ట్ అవుతుంది కాబట్టి ఎంత అవుతుంది ఏంటో మనకి తెలుస్తుంది అనమాట. ఇక అది వాడినప్పుడు కంటిన్యూగా 3 months వాడాను, చాలా బాగుంది. నేను వాడినప్పుడు అంటే నాకు కుదరకపోయినా డ్రై ఫ్రూట్స్ నైట్ నానబెట్టేసేదాన్ని, మార్నింగ్ బాగా జ్యూస్ చేసి ఇచ్చేసేవాళ్ళు. నాకు తాగే టైం లేకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టేసేవాళ్ళు, నేను నెమ్మదిగా చూసుకుని తాగేదాన్ని. అలానే ఎక్కువసేపు ఉంచినా పొంగిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని తాగేదాన్ని, బాగానే ఉండేది. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయాలన్నమాట. అది కాక బాప నువ్వుల లడ్డూలు చేసుకొని వచ్చారు. నాకు కొంచెం అవి అంటే ఈ మధ్య స్వీట్ ఎక్కువ తినట్లేదు, కొంచెం బాగా స్వీట్గా అనిపించింది. అయితే వాటిని మళ్ళీ ఏమైనా ఆల్టరేషన్ చేయాలి. ఆల్రెడీ ఇంట్లో నువ్వులు ఉన్నాయి వేపేసి పెట్టుకున్నాను. వాటిని తీసి మళ్ళీ ఈ లడ్డూల్ని మొత్తం చితక్ కొట్టేసేసి అదే మూకిడిలో వేసేస్తే ఆ బెల్లాన్ని కరిగితుంది కదా, హీట్కి బెల్లం కరిగిద్ది కదా, అప్పుడు ఈ పాత నువ్వులు ఈ ఉండలు మొత్తం కలిపేసేసి ఉండలు చేస్తాను. అప్పుడు కొంచెం స్వీట్నెస్ తగ్గుతుంది. లేదంటే అవి అంత వేస్ట్ చేయలేం కదా, చాలా ఉన్నాయన్నమాట. ఇక ఫస్ట్ ఉగ్గాని చేసేసుకుందాము. vlog అయితే చాలా అంటే టైం ఎక్కువ మెయింటైన్ చేయడానికే చూస్తాను. ఎందుకంటే వాచ్ టైం తగ్గుతుందనమాట. నేను పెట్టుకున్నది వేరు, వాచ్ టైం తగ్గుతుంది. మొన్నే 3000 అవర్స్ ఆల్రెడీ వచ్చేసినాయి మన ఛానల్కి. ఇంకొక 1000 రావాలి. అది కూడాను ఒక టైం పీరియడ్ ఉంది. ఆ టైం పీరియడ్ లోపల రావాలి. మరి నేనేమో 15 డేస్ నుంచి vlog సరిగ్గా వీడియోసే పెట్టలేదు. అందుకని చెప్పేసి కంటిన్యూ పెట్టేద్దాము. మ్యాక్సిమం ఇంట్లోనే ఉన్నాను, ఖాళీగా ఉన్నాను కాబట్టి లైవ్ చేయడానికి కూడా చూద్దాం.
సరే అయితే ఉగ్గాని ప్రిపరేషన్ చూపిస్తాను, వచ్చేసేయండి. మా వరకే కాబట్టి కొంచెమే మరమరాలు నానపెట్టాను అనమాట. అయితే ఆయిల్ వేయాలి ఫస్ట్ బాండీలో. మాకు కొంచెం ఆయిల్ ఎక్కువైంది. అంటే నార్మల్గా ఏంటో అలా ఆలోచిస్తే ఒక గరిటె ఆయిల్ పోసాను. ఆయిల్ కొంచెం ఎక్కువైందనమాట. నాకు కొంచెం తాలింపులో అవి ఎక్కువ ఉంటే ఇష్టం అనమాట. అందుకని ఆయిల్ మరిగిన తర్వాత వేపిన పచ్చెనపప్పు అండ్ అలాగే సాయిపప్పు, కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి వాటిల్లోకి జీలకర్ర ఉంటే అస్సలు నాకు నచ్చదు. ఇక ఫ్రై అయిన తర్వాత నేను ఇంక ఎండుమిర్చి అవే మెయిన్, కొంతమంది వేస్తారు. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కలపాలన్నమాట. అవి కొంచెం మగ్గుతున్నాయి అనంగా కొంచెం పసుపు వేసేయాలి. అది కూడాను కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిరపకాయల ముద్ద నూరి వేసుకోవాలన్నమాట. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేగాలి. అది కూడా వేగిన తర్వాత మరమరాలు వేసి బాగా కలపాలి. అంటే కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన అంటే వేడివేడిగా ఉంటేనే అప్పుడు తింటే బాగుంటుంది కదా. ఇక దీంట్లోనే వేపిన శనగపప్పు, ఎండు కొబ్బరి కలిపి పొడి చేసుకొని ఆ పొడి అలాగే కొంచెం సాల్ట్ జల్లుకొని ఇక సర్వ్ చేసేసుకోవడమేనమాట. ఇక ఇది చేసేటప్పుడు అమ్మమ్మ చూసి తాతకు కూడా కొంచెం పెట్టమ్మా అనేసరికి తాతకు కూడాను చిన్న ప్లేట్లో కొంచెం పెట్టి పంపించాను. ఇది కొంచెం తిన్నా చాలు, ఎందుకంటే మరమరాలు అవి గ్యాస్ కాబట్టి అంటే కొంచెం తిన్నా పొట్ట నిండుగా ఉంటదన్నమాట. ఇక మా వరకు అవి చేసుకున్న బావకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అది తినాలని, అందుకని బావకి కొంచెం అది పెడదామన్నట్టుగా ఇడ్లీ పిండి రొట్టేసి పెట్టేశాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడితో అలా అయిపోయిందనమాట. మేము ముగ్గురు మాత్రం ముగ్గానియే తినేసాము.
ఎలా ఉందో అందుకే అటు కూర్చుంటా.
ఎలా ఏముంది?
మొత్తం మొత్తమే. సరే, ఎలా ఉందో పరం
వెదర్ వెదర్
నీ పళ్ళు చూడు ఎలా ఉందో.
ఎవరు?
నీవాడు
ఫుల్ వర్షం పడుతుంది.
ఒక డాబా వెళ్తున్నా.
ఇక మార్నింగ్ లేచినప్పుడు ఫ్రెష్ అవ్వడమే, ఇక తర్వాత బాత్ లేదు ఏం లేదు. అంటే క్లైమేట్ చల్లగా ఉంది కదా, ఇల్లంతా బెడ్రూమ్ అదంతా సర్దుకున్నాను అనమాట. టైం వచ్చేసి 12:30 అయ్యింది. ఇక వంట జోలికి ఇంకా వెళ్ళలేదు. అంటే పాపం పిల్లల్ని ఇప్పుడే దోసకాయలు తెమ్మని పంపించాను. ఇలా బయటికి వెళ్ళారు, వర్షం అనమాట. ఇక అందుకని చెప్పేసేసి మళ్ళీ వెనక్కి వచ్చేయమన్నాను. ఇంకా వేడివేడిగా తాలింపు అన్నమో ఏదో ఒకటి వేసుకొని తినాలన్నమాట.
దద్దోజనం దద్దోజనం.
వద్దు, వర్షంలో దద్దోజనం చల్లగా, అసలే జలుబులు జ్వరాలతో ఉన్నాం, ఇంకా చల్లగా ఉంటే ఇంకా జలుబు వస్తుంది. అయితే హర్షమ్మ రీల్స్ చేద్దామని అడుగుతుంది అనమాట. ఇంట్లో ఉన్నాం కదమ్మా, మళ్ళీ రేపు నుంచి స్కూల్ ఉంటుంది కదా, రీల్స్ చేద్దాం ఏమైనా అంటుంది. నాకు ప్రజెంట్ రీల్స్ మీద ఇంట్రెస్ట్ లేదు, చూద్దాం ఏదో ఒకటి చేయాలి. భోజనం చేసేసేటప్పుడు కలుద్దాం.
అంటే జస్ట్ బిర్యానీ పలావ్ టైప్లో వండేసుకుందాం అనుకున్నాము. మంగళవారం కదా, నాన్ వెజ్ తినమన్నమాట. అందుకని నార్మల్గా బిర్యానీ వండేసుకుంటాము. బావని నానపెట్టమంటే రైస్ నానపెట్టారు. పిల్లలేమో ఈ కుక్కర్ తీసుకొచ్చారు. కుక్కర్ పెట్టేసి దాంట్లో 2 గిన్నెలు నూనె పోసేసి, అంటే గరిటెలో కొంచెం 1 టేబుల్ స్పూన్ బటర్ వేసాను.
ఇది నా స్పైస్ బాక్స్ అన్నమాట. నార్మల్గా ఇది స్టీల్ డబ్బా, దీంట్లోనే ఇలాగ టీ కప్పులు
పెట్టుకుందామని
పెట్టుకో, ఖాళీ తారకు టీ కప్పులు పెట్టుకున్నాను. అలాగే స్పైస్ బాక్స్. ఏ తారకు నువ్వు అట్లే.
ఇక ఆయిల్ బటర్ మరిగిన తర్వాత దాంట్లో ఆల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసాను అనమాట. అయితే అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, మిర్చి, టమాటా కూడా అన్నీ చేతుల మీద కోసేసాను. స్టవ్ అంటే పీట అవన్నీ దగ్గర పెట్టుకోవాలని కాకుండా అప్పటికప్పుడు వేసి వండేస్తున్నాం కాబట్టి గబగబా కోసి వేసేసాను అనమాట. అవి మగ్గిన తర్వాత నేను ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే ఆచిది గరం మసాలా, అంటే ఇంట్లో తయారు చేయడానికి ఏమీ లేవని చెప్పేసి ఒక ప్యాకెట్ అంటే ఒక 2 ప్యాకెట్స్ తెప్పించాను. అదే మసాలా పొడి అండ్ అలాగే కల్లుప్పు కూడా వేసేసాను. దీంట్లోనే మీల్ మేకర్ కూడా వేసేసాను అనమాట.
నీకు రాదు, పిండుతాను నేను.
నెక్స్ట్ ఒక డబ్బాకి 1.5 చొప్పున నీళ్ళు పోసేసి ప్రెషర్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేసాక స్టవ్ కట్టేసాను. మ్యాక్సిమమ్ ఇలాంటివి ఏంటంటే ప్లెయిన్గానే తినేస్తాము. ఎప్పుడైనా టేస్ట్ అటు ఇటు ఉంటే పెరుగు చారే కలుపుకుంటాం అనమాట. ఇంకా బాగుంది కాబట్టి తినేసాము. యాక్చువల్గా కర్రీయే వండాలి, పిల్లలు దోసకాయలకి వెళ్ళే టయానికి వర్షం పడడం వల్ల ఇక అది వండడం అందరూ అడ్జస్ట్ అయిపోతారు. మా ఇంట్లో కూడాను ఇదే వండాలి, ఇదైతేనే తింటామని అడగరు. అందువల్ల వండేసేసరికి వేడివేడిగా, అది కాక క్లైమేట్ చల్లగా ఉండేసరికి మధ్యాహ్నం ఫుల్గా కుమ్మేసేసి కొంచెం ఫ్రెష్ తీసుకొని ఇంకా సాయంత్రం బయటికి బయలుదేరాము. ఎక్కడికి ఏంటనేది తర్వాత చెప్తాను, చూసేసేయండి.
ఈవినింగ్ ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు కానీ ఒక 5, 5:30 అవుతున్నట్టుంది. అంటే గ్రోసరీ షాప్కి అన్నీ రాసి పెట్టేశాను అనమాట లిస్ట్. ఇంకా అవి తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. మరి ఇబ్బంది అయిపోతుంది అంటే అవి మొత్తం సామాను అన్నీ తోముకోవాలని చెప్పేసి నేను ఏమి అచ్చాలు ఏమి తెచ్చుకోవాలి ఒక 10 డేస్ 15 డేస్గా. ఇప్పుడు అవన్నీ తీసుకురావడానికి మొత్తం పెట్టాను అనమాట. లిస్ట్ అయిపోయింది. ఇంక అందుకే తీసుకొచ్చేసి అలాగే క్లైమేట్ చల్లగా ఉందిగా అంతా తిరిగేసేసి వస్తాం అనమాట.
అయితే గ్రోసరీస్ మ్యాక్సిమం ఎప్పుడూ ఒకే షాప్లో తీసుకుంటాను. వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంటుంది. కాల్ చేసి కట్టేసి ఉంచేసేయండి అని చెప్పాను ఈ షాప్లో వాళ్ళకి. వాళ్ళు మధ్యాహ్నమే కట్టేశారనమాట. ఇక వాళ్ళు ఈవినింగ్ నుంచి కాల్స్ చేయడం స్టార్ట్ చేశారంటే పోలీసులు వచ్చేసి షాపులన్నింటినీ బంద్ చేసామన్నారని చెప్పేసి ఇంకా గబగబా వెళ్ళి అవి కూడా తీసేసుకొని అలాగా కూరగాయల మార్కెట్కి కూడా వెళ్ళామన్నమాట. కూరగాయలు కొన్ని కొన్ని చాలా రేట్లు ఉన్నాయి కానీ అస్సలు బాగాలేదు, చండాలంగా ఉన్నాయి. దోసకాయలు అయితే అన్నీ దెబ్బతిని ఉన్నాయి. పోనీ ఒక చోట కాకపోతే ఒక చోటైనా బాగుండాలి కదా, అలా లేదు. అయితే వినాయకుడి గుడి దగ్గర ఆగాము. లోపలికి వెళ్ళి పిల్లలు దండం పెట్టుకొని వస్తారన్నట్టుగా ఇంకా వర్షం స్టార్ట్ అయ్యేలాగా ఉంది, వాళ్ళు దిగట్లేదని చెప్పేసి రైతు బజార్ వెళ్ళిపోయామన్నమాట. చాలా వర్షం పడింది మేము రైతు బజార్ వెళ్ళిన టైంలో అయితే. ఇక వీళ్ళు ముగ్గురు ఏంటంటే రెయిన్ కోట్లు వేసేసుకున్నారు. నేను అంతగా వేసుకోలేదు, ఎందుకంటే బావ ఎదురుండొచ్చు, లేదంటే వెనకాల ఇద్దరు పిల్లలు ఎవరైనా ముందు కూర్చుంటే వాళ్ళు తడిసిపోతారు అన్నట్టుగా వాళ్ళ ముగ్గురికి రెయిన్ కోట్లు వేసాను, నేను వేసుకో. ఇక వెళ్ళాం కానీ ఏ కూరగాయలు బాగాలేదు అస్సలు. ఆ రేట్లు ఎక్కువ ఉన్నాయేమో అసలు చండాలంగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయేమో కూరగాయలు లేవు. ఇంకేదో అలా అలాగా కొంచెం ఒక పావు కేజీ దొండకాయలు, పావు కేజీ బెండకాయలు, 10 రూపాయలు పచ్చిమిరపకాయలు, ఒక 4-5 రకాలే తెచ్చామన్నమాట. చాలా అప్సెట్ అయిపోయాము. ఇంకొచ్చేటప్పుడు టిఫిన్ చేద్దాము, అంతకుముందు ఒకసారి మా తమ్ముడు టిఫిన్ తీసుకొచ్చాడు వంటంలో, చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి టిఫిన్ చేద్దామని వెళ్ళాము. మా బ్యాడ్ లక్, అంత ముందు వెళ్ళినప్పుడు కూడా టిఫిన్ లేదు, ఈరోజు కూడా టిఫిన్ లేదనమాట. ఇక ఇంటికి వచ్చేసాము. పెసర పునుగులు తీసుకుందామని వెళ్ళాం కానీ అవి కూడా ఈ టైం వరకు ఉండవులే అని చెప్పేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చే టైంలో ఇంకా అంటే యాక్చువల్గా పెసర పునుగులు ఉంటే అవి ఇగురు వండుకుందాం అనుకున్నాము, అవి లేవు. ఇంకా వర్షం బాగా పెరిగిపోతుంది. ఇక ఫ్లైఓవర్ రతన్ సెంటర్ ఫ్లైఓవర్ కింద ఆగామన్నమాట. వీళ్ళ ముగ్గురికి ఉన్నాయి, నా గురించి ఆలోచించి ఆపేశాడు అనమాట బావ. ఇలా కాదని చెప్పేసి డిక్కీలో ఉన్న బావ డెలివరీ బ్యాగ్ ఉంటుంది కదా, అది చింపేసి మా ముగ్గురికి కప్పారనమాట. అంటే ఆల్రెడీ ఫీవర్స్ వచ్చున్నాం కదా అందుకని. అయితే అది కప్పుకొని వచ్చేసాము. ఇది కప్పుకున్నంతసేపు మైండ్లో ఒకటే హనుమాన్ జంక్షన్ మూవీలో ఆవు వేషం వేసుకొని వచ్చి దేవి అని అంటూ వస్తారు కదా, అదే డైలాగ్ మైండ్లో రన్ అవుతుందనమాట. ఇక అలా వచ్చేటప్పుడు పెసర పునుగులు ఎలాగో లేవు కాబట్టి మష్రూమ్ కర్రీ అయినా వండుకుందామని చెప్పేసి ఉండవల్లంతా తిరిగాం కానీ దొరకలేదు. ఇక హైవేలో ఉన్న ఉషోదయకి వెళ్ళాము. ఎలా అయినా వండాలి అన్న పట్టుదలతో అంతకుముందు తమ్ముడు అక్కడ తీసుకెళ్ళాడు, అక్కడ ఇప్పించాడు అనమాట ఉషోదయాలో. ఇంకా అవి తీసుకొని వచ్చేసి ఇంటికాడ ప్రిపేర్ చేసామన్నమాట. వచ్చేపాటికి నలుగురం ఫుల్గా తడిచిపోయాము. అంటే అంతగా తడవలేదు, ఆ పట్టా ఉండడం వల్ల కొంచెం సేవ్ అయ్యామన్నమాట.
జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. బాగా వర్షం పడుతుంది చూపించాను కదా. వచ్చేటప్పుడు సమోసా తీసుకొచ్చాము. దాని గురించి ఇంట్లో హడావిడిగా ఉందన్నమాట. వేడివేడిగా ఉండగానే మేము తినేసాము. తారక్ తినలా, హర్షకమ్మ తినదనమాట. అందుకని చెప్పేసి తారక్ వాడు తినాలి. ఇక ఇప్పుడు తీసుకొచ్చిన ఎచ్చాలు అండ్ అలాగే కూరగాయలు రెండు సర్దాలి. ముందు కర్రీ పొయ్యి మీద వేసేసి అప్పుడు తర్వాత చేసుకుందాం. కర్రీ అంటే పెద్దగా ఏం లేదు, మష్రూమే కాబట్టి నేను వేడి నీళ్ళు పెట్టేస్తే తారక్ క్లీన్ చేస్తాడు. ఈ లోపల నేను రైస్ అది పెట్టేసుకొని ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు అనమాట. కంటిన్యూ చేసేద్దాం vlog. ఫస్ట్ ఈ సరుకులు అన్నీ వచ్చినాయి లేదు అంటే నేను లిస్ట్ రాసి వాట్సాప్ లో పెట్టాను అనమాట. బావా టీవీ సౌండ్ తగ్గివా లేదంటే ఆ తలిపేవా?
వాళ్ళు కట్టేసి ఉంచుతారు. నేను ఇంకా అన్నీ వచ్చినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాను.
అయితే ఎక్స్‌ట్రా బిల్లయితే వాళ్ళేమి ఎయలా కానీ, నేను రాసిందే ఒకటి మర్చిపోయారనమాట. పుచ్చపప్పు. మరి వాళ్ళు మర్చిపోయారో, దాంట్లో లేదో, అంటే వాళ్ళ స్టోర్‌లో లేదో తెలీదు. ఇక కూర్చొని అన్నీ క్రాస్ చెక్ చేసేసుకున్నాననమాట. చెక్ చేసుకొని అన్నీ డబ్బాల్లోకేసి సర్దేసేసుకొని అప్పుడు వంట మొదలు పెట్టుకున్నాననమాట. అయితే డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ తీసుకొచ్చాను. కాపోతే అప్పుడే కాదు, అంటే ఒకవేళ మార్నింగ్ లెగిస్తే వేరే ప్లాన్ ఉందనమాట. ఆ ప్లాన్ ఒకవేళ అటువైపైన వెళ్తే ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టినవి వేస్ట్ అయిపోతాయి కదా అన్నట్టుగా ఇక ఈరోజు నానపెట్టలేదు. కుదిరితే రేపు నానపెడతాననమాట. ఇక అన్నీ తీసుకొచ్చేసి అన్నిటి వేటికవి డబ్బాల్లో వేసి సెట్ చేశాను. ఇక్కడ గసగసాలు చూపిస్తున్నా బావకి. 100 గ్రాములు 180 రూపాయలు వేశారు గసగసాలు. అమ్మ బాబోయ్! ఇంత కాస్టా? నాకు అసలు సరిగ్గా తెలీదు. ఎప్పుడైనా రాస్తే బావ తేవడం అట్లాగా అక్కడ వరకే అయిపోతుంది తప్ప, ఇదివరకు బాప తెచ్చేవాళ్ళు లేదా నాన్న తెచ్చేవాళ్ళు అంతే తప్ప, నా వరకు వస్తే ఆహా! వీటి రేట్లు ఎంత అని తెలుస్తుంది. నేను ఎప్పుడు నాన్న అడిగినా చెప్పేవాళ్ళు కాదనమాట. అందువల్ల రేట్లు తెలీదు. ఇప్పుడు గసగసాలు రేట్ చూసి అయితే నేను షాక్ అయిపోయాను. బావ అదే అంటున్నారు, గసగసాలు చాలా రేటు ఉంటాయి, అయితే అయిందిలే కానీ వాటిని ఎగురుండేసి, అంటే మొత్తం కాదు కొన్ని ఒకసారి ఎగురుండి అన్నారనమాట. తర్వాత ఇక మష్రూమ్ కర్రీ కానీ బాండి పెట్టేశాను. కొంచెం ఒక 2 గరిటెలు నూనె పోసేసి దాంట్లో కొంచెం బటర్ వేసి అవి కొంచెం మరిగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను అనమాట. అంటే కొంచెం ఎక్కువే తీసుకొని వచ్చాను మష్రూమ్స్. వాటికి ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు పెట్టేసేసి బావ తారకి క్లీన్ చేస్తున్నారు. అంటే తారక్ గాడు చక్కగా రుద్ది కడుగుతాడనమాట. ఆ రుద్ది కడిగి బావకిస్తే బావ వాటిని ముక్కలు కోసేస్తారు.
కలిపి ఇది.
నీట్గా కడిగేసి నాకు అప్పచెప్తారు వాటిని. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసాను. అది కూడా ఏగిపోయిన తర్వాత ఇవన్నీ మష్రూమ్స్ వేసేసాను అనమాట. చాలా వాటర్ వస్తుంది మష్రూమ్స్లో, చాలాసేపు మగ్గపెట్టాలి. అది కాక మంచిగా మగ్గపోతే గనక కూర అనేది కసకసలాడుతుంది అనమాట, బాగోదు. ఇప్పుడు మటను నీట్గా ఉడకకపోతే ఎలాగ కసకసలాడుతుందో అలా ఉంటుంది అనమాట, బాగోదు. అందుకని చెప్పేసి బాగా మగ్గపెట్టాలి. ఈ మగ్గే టైంలో నేను ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకున్నా. మధ్యాహ్నంది కొంచెం పొడి ఉందనమాట, ఆచి గరం మసాలా. దాంట్లో నాకు కొంచెం ఘాటు తక్కువ అనిపిస్తుంది. అది కాక మష్రూమ్ కన్నాక కంపల్సరీ వేస్తాను. కొంచెం ఒక 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఈ మసాలా పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మిక్సీ పట్టేసి ఆ ముద్ద కూడాను ఇవి చక్కగా వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత దీంట్లో వేసాను అనమాట ఆ పేస్ట్. అది కూడాను పచ్చివాసన పోయేలాగా వేపేసిన తర్వాత కారం వేసేసి కొంచెం ఉప్పు వేసేసి దాన్ని కూడాను కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేపేసేసి ఎసరు పోసేసి బాగా ఎగరపెట్టేసాను అనమాట. అస్సలు కసకసలాడకూడదు, నోట్లో పెట్టంగానే మెత్తగా అయిపోవాలి, అట్లాగైతేనే సూపర్ ఉంటుంది. ఇక కొత్తిమీర వేసి దింపేసాను. హర్షకమ్మ నేను రైస్ తిన్నాను అన్నదనమాట. ఇంక ఇంట్లో పరోటా ఉంటే బావ హర్షకమ్మ వరకు పరోటా కాల్చారు. ఇక నేను తన దాంట్లో చిన్న ముక్క తీసుకొని టేస్ట్ చేశాను అనమాట.
మేమందరం రైసే వండేసుకున్నాము. ఇంకా హర్షికమ్మ ముందే చెప్పింది రైస్ వండకముందే నేను పరోటా తింటానని. ఇక అందుకని చెప్పేసి మా వరకే రైస్ పెట్టేసేసుకొని వండుకొని తినేసామన్నమాట. ఇక అంతేనండి vlog. ఉంటాను, బాయ్ బాయ్. కంపల్సరీగా నచ్చితే కనుక like, share and subscribe to our channel. మీరు కంపల్సరీగా నా వీడియోస్ లాస్ట్ వరకు చూస్తారని అనుకున్నాను, ఎందుకంటే వాచ్ టైం వచ్చింది కాబట్టి. నేను ఇంకా కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. మరి ఉంటాను, బాయ్.